Pawan Kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
Pawan Kalyan గారు the best మన సీఎం. ఆయన ఈ రాష్ట్రానికి ఒక మనకు దొరికిన ఒక డైమండ్ లాంటి వ్యక్తి. అయినా ఆయన కానీ కోల్పోయామంటే మన రాష్ట్రం అధోగమ్యం అయిపోద్ది. ఆయన ఒక ఏదో ప్రజలకు ఏదో చేయాలనే మంచి కాన్సెప్ట్తో ఉన్నారు. ఆయన కానీ వదిలి ఉండడం వల్ల మన మన ఆంధ్ర రాష్ట్రం ప్రజలు అదృష్టవంతులు. ఆయన మనకి పరిపాలించడం వల్ల అని నేను ఆయన నేను భావిస్తున్నాను.
ఓకే, అంటే డిప్యూటీ సీఎం అయ్యాక ప్రజలకు మంచి చేస్తున్నారా Pawan Kalyan?
వందకు వంద శాతం అనుకున్న దానికంటే ఎక్కువే చేస్తున్నారు. డిప్యూటీ సీఎం అనే పదవికి ఆయన ఒక వండి తెచ్చింది సో Pawan Kalyan వల్లే ఆ పదవికి ఒక వచ్చింది.
ఓకే,
అలాంటి వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్రానికి మనకి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దొరకడం మనం చాలా అదృష్టవంతమని నా యొక్క భావన.
అంటే గత ప్రభుత్వంలో ఐదుగురు ఉన్నారు ఉప ముఖ్యమంత్రులు, ఈ ప్రభుత్వంలో ఒక్కరే ఉన్నారు.
గతంలో ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉన్నా ఇవాళ ఐదుగురికి ధీటుగా ఒక్క ఒక వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతున్నాడు. ఆయన చేస్తున్న సేవల్లో ఆ శాఖలో ఒక దేశంలోనే ఒక నెంబర్ వన్ స్థానాన్ని ఆయన అందుకుంటున్నారు. ఆయన ఈరోజు ఆ పదవికి Pawan Kalyan అనే వ్యక్తి వల్లే ఆ పదవికి ఒక విలువ వచ్చింది.
కానీ Pawan Kalyan ఎక్కడ కనబడతా సినిమాలు చేసుకుంటున్నాడు, ప్రజలను వదిలేసి అంటున్నారు వైసీపీ వాళ్ళు.
లేదు, ఆయన ఎప్పుడు కూడా ఒకవేళ సినిమాలు తీసినా ఆయన మాత్రం తీసిన ప్రతిపక్షంలో అధికారంలో లేనప్పుడే ఆయన ఒక సినిమా తీసిన వచ్చిన డబ్బుతో కొన్ని వా వందల మందికి నష్టపోయిన రైతులకి ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయలు చెప్పి ఆయన సొంత జేబులోంచి రూపాయి తీసి ఇచ్చే ఇచ్చారు తప్ప ఆయన ఎప్పుడు కూడా డబ్బుల కోసం దేనికోసం పాకులాడే వ్యక్తి కాదు. ఆయన ఒక నీతి నిజాయితీ కలిగిన వ్యక్తిగా అందరూ కూడా ఆయన ఒక దేవుళ్ళ భావిస్తున్నారు.
భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం Pawan Kalyan?
భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయి చేసే అవకాశం ఉన్న ఉన్నప్పటికీ ఆయనే అన్నారు, ఈ రాష్ట్రాన్ని ఒక గాడి గాడిలో పెట్టి ఆయన ఒక అనుభవమైన నాయకుడితో మనం ఒక పరిపాలన కొనసాగించి ఆ ఆ రోజు నేను వద్దన్న ఆ రోజు అవకాశం ఉంటే అప్పుడే నేను చేస్తానని చెప్పి ఒక నీ ఒక నిజాయితీగా ఆయన ఒక మాట ఇచ్చారు.
ఓకే, అవును అన్నారులే.
ఆయన ఆ విధంగా కలిసి ఉంటే మన రాష్ట్రం చాలా బాగుపడుతుందని అందరూ.
ఫైనల్గా ఒకే ఒక్క మాటలో ఏం చెప్తారు Pawan Kalyan గురించి? ఒక్క మాటలో.
Pawan Kalyan అన్న ఆయన ఒక గ్రేట్, ఒక నిజాయితీపరుడు, ఒక డైమండ్ లాంటి వ్యక్తి మన రాష్ట్రాన్ని దొరకడం మా అందరూ అదృష్టం.